ఓం లంబోదరాయ ఓం వికటాయ ఓం విఘ్నరాజాయ ఓం గణాధిపాయ ఓం ధూమ్రకేతవే ఓం గణాధ్యక్షాయ ఓం బాలచంద్రాయ ఓం సర్వనాథ హేరంనాథ స్కందపూర్వజాయ ఓం సర్వసిద్ధే కృతాజిగాయ ఓం కుమార గురవే.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే.
ఒకసారి కూర్చోండి. ఏం మీరు కూడా వెళ్ళండి.
ఓం స్వామి ఓం స్వామి ఓం స్వామి ఓం స్వామి.
శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప భక్తులకు వినపం. ఈరోజు ఇరవై మూడో సంవత్సరం అన్నదాన కార్యక్రమం సందర్భంగా రాటా ముహూర్తం నిర్వర్తించి ఉన్నారు. మరి ఎంతోమందికి ఎన్నో సందేహాలతో ఈ సంవత్సరం దీక్షని పట్టచ్చా పట్టకూడదా అని ఈ జాతరతో ఓ సందేహంతో ఉన్నారు. కానీ మన దీక్షలు పూజలు అన్నీ కూడా మనం నిర్విఘ్నంగా చేసుకోవచ్చని ఇంతకుముందే తెలియజేయడమైనది. మళ్ళీ ఇప్పుడు మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆ ఉద్దేశంతోనే ఈ ఇది మనం మాలలు వేసుకున్న తర్వాత నాలుగో జాతర, ప్రతి జాతరకి కూడా మనం నిర్వర్తిస్తున్నాం. వారు అమ్మవారికి పూజ చేసి పంపడం కూడా జరుగుతోంది. కాబట్టి భక్తులు ఎటువంటి సందేహం పెట్టుకోకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవచ్చని, దీక్ష చేసుకోవచ్చని తెలియజేయటమైంది. మన అక్టోబర్ మూడో తారీఖు నుంచి నవంబర్ పంతొమ్మిదో తారీఖు వరకు ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భిక్షా కార్యక్రమం నిర్విఘ్నంగా నిర్వర్తించుటకు మా యొక్క కార్యవర్గం అంతా ఒక ఆటా ముహూర్తం చేయటం.
గోవిందమాల స్వాములు, శివమాల స్వాములు అందరూ కూడా ఆంజనేయ సద్వినియోగం చేసుకుని ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. మరీ మరీ ఆ అయ్యప్ప ఆశీస్సులు పొంది అయ్యప్ప యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం. స్వామి
స్వామియే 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 స్వామి శరణం, స్వామి శరణం. స్వాములందరికీ స్వామి శరణం. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం జరిగేటట్టే రాటముహూర్తంతో ప్రారంభించి మనం ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ఈ సంవత్సరం కూడా మొదలు పెట్టాలని ప్రార్థిస్తూ సంవత్సరం కూడా అందరూ మా కమిటీ మీద చల్లని చూపుతో ఆ స్వామి దయతో ప్రతి సంవత్సరం అమ్మవారి దయతో కూడా మనకి ఈ కార్యక్రమం నిర్వహించుకునే శక్తిని ఆ దేవుణ్ణి ప్రసాదించమంటూ కోరుతూ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప. గత ఇరవై రెండు సంవత్సరాలుగా మనకి ఇక్కడ భిక్షా కార్యక్రమం, వడే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇది ఇరవై మూడవ సంవత్సరం. ఈ ఈ గత నాలుగు జాతరలు జరిగినాయి స్వామి. ఇప్పటికి ఇది నాలుగో జాతర. కానీ ఎప్పుడు కూడా మనకి జాతరకి భిక్షా కార్యక్రమం ఆగడం అనేది ఎప్పుడూ లేదు. ఈ సంవత్సరం కూడా ఇరవై మూడోసారి చక్కగా కార్యక్రమం విజయవంతం చేసి స్వాములందరూ కూడా స్వామి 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 శరణం.
స్వామి శరణం.
స్వాములందరికీ స్వామి శరణం స్వామి. గత ఇరవై రెండు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా ఈ యొక్క ఏలూరు అయ్యప్ప అన్న సమారాధన మహోత్సవాన్ని ఎంతో వైభవంగా శ్రీ లింగమల్లు శ్రీనివాసచంద్రబాబు గారి ప్రాంగణంలో జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఇరవై మూడో సంవత్సరానికి ప్రారంభంగా మనం రాట ముహూర్తం చేసుకుని ఇక్కడి నుంచి పనులు ప్రారంభిస్తున్నాం. యావన్ మందికి తెలియజేయడంగా మరి మన చుట్టుపక్కల ఏలూరు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకి, అలాగే ఎంతో ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి మీ మీ మాలలు మీ మీ మండల దీక్షలు అన్నీ కూడా దీన్ని నిర్విఘ్నంగా చేసుకుంటూ, అలాగే ఎవరికైతే ఇంట్లో సౌకర్యం లేదో సో అలాగే శుచిగా శుభ్రతగా మరి ఈ ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఏలూరు అయ్యప్ప అన్న సమారాధన కమిటీ వారు ఎంతో వ్యయ ప్రయాసలకి పాడి మరి మా గురుస్వామి గారు అయినటువంటి శ్రీ తడికమల్ల ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అలాగే లింగమల్లు శ్రీనివాసచంద్రబాబు గారి అధ్యక్షులుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.